రామగుండం నగర అభివృద్ధి కోసం చేపడుతున్న కార్యక్రమాలకు స్థానిక ప్రజలు, వ్యాపారులు పెద్ద మనసుతో సహకరించాలని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. శుక్రవారం సాయంత్రం ఎన్టీపీసీ మిలేనియం హాల్లో స్థానిక వ్యాపారులు, కాలనీ వాసులతో సమావేశాన్ని నిర్వహించి తను చేపడుతున్న కార్యక్రమాలను వివరించారు. రామగుండం నగర అభివృద్ధి కోసం వెనకాడేది లేదని, తనపై ప్రతిపక్షాల నాయకులు ఎన్ని ఆరోపణలు చేసినా భయపడేది లేదని అన్నారు. రామగుండం నగరం అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నానని, ఇందుకు మీ సహకారం ఎంతో అవసరమని అన్నారు. రోడ్ల విస్తరణ అభివృద్ధి కోసం జరుగుతున్న పనుల్లో కొందరికి ఇబ్బంది ఉన్నా పెద్ద మనసుతో ఆలోచించి సహకరించాలని కోరారు. రామగుండం నియోజకవర్గం పరిధిలోని ప్రతి పల్లె నుండి ఇరవై ఐదు నిమిషాల్లో గోదావరి ఖనికి చేరుకునే విధంగా రోడ్డు నిర్మాణ పనులు చేపడుతున్నామని అన్నారు. అదేవిధంగా నియోజకవర్గ పరిధిలో అన్ని గ్రామాల్లో పూర్తి స్థాయిలో రోడ్లు, వీధి లైట్లు ఏర్పాటు చేస్తున్నామని అన్నారు. మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఎన్టీపీసీ గోదావరిఖని ఎనిమిదవ ఎయిటీన్ లైన్ కాలనీ, రామగుండం పట్టణ పరిధిలోని అన్ని డివిజన్లలో రోడ్లు, డ్రైనేజీ ప్రతి గల్లీకి ఏర్పాటు చేసి సౌకర్యాలు కల్పిస్తున్నామని అన్నారు. అదేవిధంగా ఎన్టీపీసీ మేట్పల్లి రోడ్డు నుండి ఎఫ్సీఐ క్రాస్ రోడ్డు వరకు సర్వీస్ రోడ్లు ఏర్పాటు చేస్తున్నామని, దీనికి సంబంధించిన టెండర్ ప్రక్రియ కూడా జరిగిందని అన్నారు. రామగుండం జెన్కో ఐదు వందల మెగావాట్ల విద్యుత్ యూనిట్ను ఏర్పాటు చేసేందుకు తీవ్రంగా కృషి చేస్తున్నామని అన్నారు.
जबरदस्त बनाएंगे, कोई दिक्कत नहीं। कहाँ पर? पाइप लाइन पे और आना पूछो, वहाँ भी बना रहा हूँ, किसी का भी है, और जो क्रिश्चियंस का है उनका भी बनवा रहा हूँ। हर एक को हर जगह एल्लमपल्ली गोलीवाड़ा में गोलीवाड़ा में चार, उदारखनी का एक पाँच, जनगांव एक छः, छः जगह एकदम अद्भुत घाट बनाएंगे। जैसा काशी में होता उस तरह एक जगह कोशिश करेंगे। काहे का the best Ramagundam आप लोग जल्द से जल्द देख देख सकते हैं। ये हमारा वादा है, it's my promise.
भैया, सबको नमस्ते। भैया, वो सर्विस रोड के लिए आप ट्राई तो कर रहे हैं, ये क्या है वो पॉइंट।
क्योंकि हमारे जो बंधु लोग जो भी मर जा रहे हैं, एक्सीडेंट हो मर रहे हैं, औरता मर रहे, एक्सीडेंट हो रहा है, ये पूरा निकालने के लिए आज बना रहा हूँ। जो एफ सी टर्निंग से तुम्हारे तरफ వంద కోట్లు ఇచ్చినట్టు
ఇంకా ఇస్తాడు.
రెండు మూడు కోట్ల రూపాయలు ఇవ్వాలని కోరుతున్నాను. హనుమంతుడు కట్టే పైసలు నువ్వే. All the best. హనుమంతుని ఎంత ఎత్తు కడితే నువ్వు అంత ఎత్తు వెళ్తావు. మొత్తం నువ్వే చూసుకో.